ఒకే టెస్ట్ అతనికి మనం గుర్తుపెట్టుకోవాలి. మద్యపాన నిషేధం పూర్తిగా పెట్టిన తర్వాతనే మళ్ళీ వచ్చి ఓటు అడుగుతాను, లేకుంటే మేము ఓటు అడగను అన్నాడు. ఎందుకు అడగాలి ఇంకా నీకు? నీకు ఎక్కడ రైట్ అడిగడానికి? నేను అడుగుతాను, ఒకటి చాలు కదా, ఇంకడవన్నీ వదిలిపెట్టేయండి. నేను మద్యపాన నిషేధం చేయకపోతే మీ ఓటు అడగను చెప్పావా లేదా? చెప్పుంటే చెయ్యి. చెప్పాడు కదా. నేను చెప్పడు కదా, నీ వాయిస్తో ఉందా లేదా? You answer this. నీకు విశ్వసనీయత ఎక్కడుంది? కాబట్టి ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. అన్ని it is a failure government. ఇతను ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి. It is totally failed.
ఇవాళ విచ్చల విడిగా మద్యాన్ని అమ్మిస్తా ఉంది. ఒకటైతే చెప్తా ఉన్నా, ఈ మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నా, chandrababu naidu గారు చేస్తారో చేయరో నాకైతే తెలియదు, కానీ బుద్ధునోడైతే చేయాలి. కానీ chandrababu naidu గారు ప్రభుత్వం పోయింది పోతుంది. రెండేళ్లకో మూడేళ్లకో మన ప్రభుత్వం అయితే వస్తుంది, ప్రజల ప్రభుత్వం ముందుకు వస్తుంది. మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నా. మద్యం నిజంగా తాగాలంటే ఏ ఫైవ్ స్టార్ హోటల్లో మాత్రం పర్మిషన్ ఇస్తే పర్వాలా, ఏదో బాగా డబ్బులున్నోడు సూట్లు బూట్లు వేసుకున్నోడు ఆ ఫైవ్ స్టార్ హోటల్లో కాస్త కూస్తో తాగి పడిపోయిన ఇబ్బంది ఏంలా. కానీ ఇంత విచ్చలవిడిగా మద్యాన్ని తాగిస్తే నిజంగా పిల్లలంతా చదువుకుంటా ఉన్నారు, పిల్లలు చదువులు తప్పుతున్నాయి, దారులు తప్పుతున్నారు. పదో తరగతి పాస్ అవుతూనే పిల్లోడు మద్యం షాప్ వైపు చూస్తూ ఉన్నాడు. ఊర్లో ఎదురుగానే పిల్లలకి పిల్లలు పిల్లలు చదువు పక్క చదువుకుంటా ఉన్నారు, ఎదురుగా మద్య షాప్ మద్యం షాప్ కనిపిస్తూ ఉంది. రా రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నారు. పూర్తిగా చెప్తా ఉన్నా నేను. ఒక తాగాలనుకుంటే ఫైవ్ స్టార్ హోటల్ తాగినా పర్వాలేదు, కానీ మిగిలిన చోట్ల ఎక్కడా కూడా మద్యాన్ని పూర్తిగా లేకుండా చేసేస్తామని చెప్పి కూడా గట్టిగా చెప్తా ఉన్నా.